కొన్ని రెండు మూడు ఉదాహరణలను మాట్లాడతాను తల్లిదండ్రుల పాత్ర ఏంటి అని తల్లిదండ్రుల పాత్ర గురించి ఒకటి రెండు మూడు ఉదాహరణలు చెప్పి నరేంద్రుడు అనే ఒక పిల్లవాడు నరేంద్రుడు అనే ఒక పిల్లవాడు పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరంలో జనవరి పన్నెండవ తారీఖున కలకత్తాలో జన్మిస్తాడు వాళ్ళ నాన్నగారి పేరు విశ్వనాథ దత్త వాళ్ళ అమ్మగారి పేరు భువనేశ్వరి దేవి ఆ పిల్లవాడికి చక్కగా సంస్కారం వినయం విధేయత ఇవన్నీ కూడా వాళ్ళ అమ్మ నాన్నలు నేర్పించారు ఆ పిల్లవాడు ఆ పిల్లవాడు రోజు స్కూల్కు వెళుతూ ఉండేవాడు మీరు ఎలాగైతే మీ పిల్లలను శ్రీ విద్యా స్కూల్కు పంపిస్తున్నారు నరేంద్రుని కూడా వాళ్ళ అమ్మ నాన్నలు అప్పుడున్న స్కూల్కు పంపించేవాడు ఆ పిల్లవాడు జట్కా బండిలో వెళ్ళేవాడు రోజు జట్కా బండి ఆ జట్కా వాడు జట్కాను నడిపిస్తుంటే ఆ గుర్రాన్ని కంట్రోల్ చేస్తుంటే ఈ పిల్లవాడికి చాలా ఆనందం వేసి ఒకరోజు వాళ్ళ స్కూల్లో వాళ్ళ టీచర్ అడిగారు పిల్లల్ని నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవుతావు అని ఆ పిల్లవాడు లేచి నరేంద్రుడు నేను జట్కా వాళ్ళ అవుతాను అన్నాడు ఎందుకంటే చక్కగా గుర్రాన్ని నడిపే జట్కా వాళ్ళ నాకు ఆదర్శం కాబట్టి నేను జట్కా వాళ్ళ అవుతాను అన్నాడు అది అమ్మ భువనేశ్వరికి తెలిసింది మా పిల్లవాడు జట్కా వాళ్ళ అవుతాడు అని మనమైతే మన పిల్లవాళ్ళని తిట్టేవాడు నువ్వు డాక్టర్ అవుతావని చెప్పాలి నువ్వు ఇంజనీర్ అవుతావు అని చెప్పాలి పిల్లవాడిని తిట్టాలి ఆ పిల్లవాడిని సమర్థించాలి నాన్న నువ్వు చక్కగా జట్కావాలానే అవ్వాలి కానీ ఒక్క గుర్రం నడిపే జట్కా వాళ్ళ కాదు నాలుగు గుర్రాలు నడిపే జట్కా వాలా కావాలని చెప్పి పూజ మందిరంలోకి తీసుకువెళ్ళి నాలుగు గుర్రాలు నడుపుతున్న శ్రీకృష్ణ భగవాను చూపించి నువ్వు ఈ జట్కా వాళ్ళ అవ్వాలిరా అని ఆ పిల్లవాడికి చెబుతుంది భువనేశ్వరి మాట అది తల్లి పాత్ర తల్లి పాత్ర అది ఆ పిల్లవాడి మనసులో జట్కా వాళ్ళ అవుతానని ఉంటే ఎస్ నువ్వు ఖచ్చితంగా జట్కావాలా అని అవ్వాలి కానీ ఒక గుర్రం కాదు నాలుగు గుర్రాలు నడిపే జట్కా వాళ్ళ అవ్వరా అని ఆ అమ్మ చెప్పింది ఆ పిల్లవాడి మనస్సులో పడింది నేను నాలుగు గుర్రాలు నడిపే జట్కావాల కావాలని చెప్పి ఆ పిల్లవాడికి అద్భుతమైన గురువు దొరికారు రామకృష్ణ పరమహంస ఒకవైపు విశ్వనాథ దత్త మరియు భువనేశ్వరి మాత ఇంకొక వైపు రామకృష్ణ పరమహంస చూడండి ఈ ఇద్దరు వ్యక్తులు కలిగడం వల్ల ఏకత్వం వల్ల అటు అమ్మా నాన్నలు ఇటు ఉపాధ్యాయులు ఇటు విద్యార్థి ఈ ముగ్గురు కలిశారు నరేంద్రుడు స్వామి వివేకానందగా మారాడు భారతదేశం అంటే ఏంటో ప్రపంచానికి చాటి చెప్పాడు స్వామి వివేకానంద